ఆర్థిక సమస్యలు ఎలాంటివి ఉన్నా కానీ తొలగిపోతాయి.
ఉమ్.
ఇక వాళ్లకు ఏవి ఏవి కోరుకుంటే అవి. విశేషించి పితృదోషాలు ఉన్న వాళ్లకు ఇది అద్భుతమైనటువంటిది.
ఉమ్. ఓకే.
పితృదోషాలతో ఇబ్బంది పడేటటువంటి వాళ్ళు, సంతానము లేకుండా పిల్లల కోసం ఇబ్బంది పడేటటువంటి వాళ్లకు, కాలసర్పదోషాలు, విశేషించి నవగ్రహాలకు సంబంధించిన ఎలాంటి గ్రహపీడలు ఉన్నా ఆ సూర్యనారాయణ స్వామి యొక్క అనుగ్రహం వల్ల ఈ యాగములో అలాంటి యోగం ఉంటుంది.
ఉమ్. ఉమ్.
ఎందుకంటే ఇది సాధారణమైనటువంటి యాగం అస్సలు కాదమ్మా.
ఉమ్.
యోగవత్ లభతే యాగం అని మనకు శాస్త్రంలో చెప్పబడింది. అంటే ఇక్కడ వాళ్ళ తలరాతలో ఈరోజు ఈ యోగములో ఈ యాగంలో ఎవరైతే కూర్చోవాలి అని రాసుంటే వాళ్ళ కలయిక మాత్రమే జరుగుతుంది.
ఉమ్. ఓకే.
ఎవరు పడితే వాళ్ళు రాలేరు రాలేరు.
అంటే ఎవరు చేసు ఆహా. ఓకే.
ఈరోజు ఇప్పుడు ఈ వీడియో వాళ్ళు చూస్తున్నారు, ఈ యాగం వాళ్ళు జరుపుకుంటున్నారు అని అనుకుంటే వాళ్ళకు ఆ యోగం ఉంది అని, ఆ సూర్యనారాయణ స్వామి యొక్క అనుగ్రహం వాళ్ళ జీవితంలో వాళ్ళకేదో మంచి జరిగే సమయం ఆసన్నమైంది అని గుర్తించడానికే ఇది వాళ్ళ దృష్టిలో పడుతుంది, లేకపోతే అవ్వదు.
ఉమ్. ఉమ్. ఓకే.